హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో పథకం వచ్చేసి PM Fasal Bima Yojana. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం దేశంలోని రైతులందరికీ పంట మీద బీమా ఇవ్వడం, అంటే ఇన్సూరెన్స్ ఇవ్వడం. తుఫాన్లు, వర్షాలు, పంటకు వచ్చే తెగుళ్ళు లేదా లేదా ఏదైనా అగ్ని ప్రమాదంలో పంట కాలిపోవడం, ఇలా ఏ ప్రమాదం జరిగినా రైతు నష్టపోకుండా పంట మీద ఇన్సూరెన్స్ని ఈ పథకం ద్వారా తీసుకోవచ్చు. ఈ PM Fasal Bima Yojana ద్వారా రైతులు తక్కువ ప్రీమియం చెల్లించి పంట నష్టపోయినా కానీ బీమా వచ్చే విధంగా ప్రధాని మోదీ ఈ పథకాన్ని దేశంలో రైతుల కోసం తీసుకువచ్చారు. ఈ పథకం ద్వారా పంట వేసిన ఏ రైతు కూడా ఎలాంటి నష్టం రాదు. ఈ పథకానికి రైతులు చెల్లించాల్సిన ప్రీమియం ఖరీఫ్ పంటలకు రెండు శాతం, రబీ పంటలకు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఒకటి పాయింట్ ఐదు శాతం, అలాగే కమర్షియల్ క్రాప్స్ మరియు హార్టికల్చర్ క్రాప్స్కి ఐదు శాతం ప్రీమియం చెల్లించాలి. మిగిలిన ప్రీమియాన్ని కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. అయితే మనం ఎంత ప్రీమియం చెల్లించాలి అనేది మన రాష్ట్రంలో ఆ పంటకు ఉన్న గిట్టుబాటు ధర మీద ఆధారపడి ఉంటుంది. అయితే ప్రీమియం చెల్లించాలి అనుకున్న రైతులు నేను క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీ రాష్ట్రం, మీరు ఏ పంట వేస్తున్నారు, ఎన్ని హెక్టార్లు వేస్తున్నారు, అది ఖరీఫా లేదా రబీనా అని సెలెక్ట్ చేసుకున్నాక ఆ రాష్ట్రంలో ఆ పంటకి ఉన్న గిట్టుబాటు ధరను బట్టి మీరు ప్రీమియం ఎంత చెల్లించాలో చూపిస్తుంది. మీరు ప్రీమియం చెల్లించిన తర్వాత మిగిలిన ప్రీమియం కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఒకవేళ మీకు ఆ పంట వల్ల లాస్ వస్తే ఎంత బీమా వస్తుందో కూడా PM Fasal Bima Yojana వెబ్సైట్లో చూపిస్తుంది. ఈ పథకం కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ను కేటాయించింది. ప్రస్తుతం ఈ పథకాన్ని దేశంలోని ఇరవైకి పైగా రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఈ కేంద్ర ప్రభుత్వ పథకాన్ని రాష్ట్రం అనుమతించకపోవడంతో అమలు చేయడం లేదు. మన పక్కన ఉన్న ఏపీలో పదమూడు జిల్లాలకు పైగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పథకానికి ఎవరు అర్హులో చూద్దాం. దేశంలో వ్యవసాయం చేసే ప్రతి రైతు ఈ PM Fasal Bima Yojana పథకానికి అర్హుడు. Food crops, oil seeds, commercial crops మరియు హార్టికల్చర్ క్రాప్స్ వీటన్నిటినీ కూడా రైతులు ప్రీమియం చెల్లించి ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. అయితే ఈ PM Fasal Bima Yojana వెబ్సైట్లో ఉన్న ప్రీమియం క్యాలిక్యులేటర్ ద్వారా మీ రాష్ట్రంలో ఆ పంటకు ఉన్న రేటును బట్టి, గిట్టుబాటు ధరను బట్టి ప్రీమియాన్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ పథకాన్ని తీసుకోవడానికి మీకు దగ్గరలో ఉన్న సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి మీ Aadhaar, bank details, mobile number, passbook, మీరు ఏ పంట వేస్తున్నారు, ఏ సమయానికి పంట వేశారు, ఎన్ని హెక్టార్లలో పంట వేశారు లాంటి వివరాలు ఫిల్ చేసి సబ్మిట్ చేయవచ్చు. లేదా ఆన్లైన్లో నేను మీ క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా పైన చెప్పిన డాక్యుమెంట్స్ని ఫార్మర్ కార్నర్ అనే ఆప్షన్ని ఎంచుకొని సబ్మిట్ చేసి ప్రీమియాన్ని చెల్లించవచ్చు. రేపు మళ్ళీ ఇంకొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.